సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు. సార్ నా పేరు మేకల శ్రీనివాస్ సార్. మా విలేజ్ కోనసముందర్, బాల్కొండ కాన్స్టిట్యున్సీ. మా అబ్బాయికి యాక్సిడెంట్ అయితే సార్, ముత్యాల సునీల్ సునీల్ రెడ్డి గారు మా అబ్బాయికి హెల్ప్ చేశారు. ఈ ఎల్ఓసి రెండు లక్షల యాభై వేలు ఇప్పించారు సార్. అతని కృతజ్ఞతగా ఉంటా సార్. ధన్యవాదాలు.